మీరు అంత ఒక ఐకమత్యం ఉండి టీము కథ అనుకున్నప్పుడు అందరు గుంపుగా కూర్చొని ఈ జీతమా వద్దా అనేది ఉంటుందా?
ఉంటుంది కదా. అంటే ఫస్ట్ మనం ఒకటి రాసుకుంటాం, రాసుకున్న తర్వాత దానిలో ప్రాపర్ వే వెళ్తుందా లేదా అని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటాం. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా కంపల్సరీ. ఎందుకంటే మన ఫ్లోలో మనం వెళ్తూ ఉంటుంది ఒక స్టోరీ, ఆ క్యారెక్టర్ ఆర్క్ అనేది ఉంటుంది. ఆర్క్ ప్రాపర్గా స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్, ఒక్కొక్క క్యారెక్టర్ ఎట్లా పోతుంది, ఎండింగ్ ఆ క్యారెక్టర్ ఎట్లా మెసేజ్ ఇస్తుంది ఏంది అనేది మనం చూసుకోవాల్సిందే కదా.
మీరు సినిమా తీసినాక ఇప్పుడు జీ తెలుగు వాళ్ళు తీసుకురా, జీ5 వాళ్ళు తీసుకురా, లేకుంటే వాళ్ళు చెప్పినాక నేను సినిమా తీసిరా?
వాళ్ళు చెప్పినాకనే ఫస్ట్ అన్న మీరు
నమ్మిండ్రు చూసినావా? అంటే మన వీడియోలు మన అవి ఇవి చూసిండ్రు కదా, అవి చూసి అంటే ఏం చూపించారు వాళ్ళకి మరి ముందు?
ఫస్ట్ కథనే వెళ్ళి తీసుకెళ్ళినాం మేము.
వాళ్ళు అంటే వాళ్ళే ఫోన్ చేసిరు, అంటే వాళ్ళకు మన మీద ఐడియా ఉంది కదా, వాళ్ళే ఫోన్ చేసారు, మీలాంటి స్టోరీస్ ఏమైనా ఉంటే తీసుకురండి అని చెప్పి అని ఉండే.
రీజనల్ స్టోరీస్ కోసం వాళ్ళు సెర్చ్ చేస్తారు, దాంట్లో మనం వాళ్ళకి దొరికింది ఒరిజినల్.
రీజనల్ కాదు, ఒరిజినబుల్.
ఒరిజినబుల్.
ఒరిజినబుల్ రెండు కలిసి వచ్చినాయి ఇంట్లో. నేను ఆడికి వచ్చినప్పుడు మీ టీముని చూసినప్పుడు అనిపించింది, ఈ చందుని చూస్తే చందు మంచిగా బలిసిన కోడి లేకుంటాడు, అందుకే కోడి ఇష్టం మనోనికి. మొత్తం కోడిని పెట్టినా అట్లనే తింటాడు, ఒకటే పారి వచ్చిన
అది పాపం చందు ఆరా ఉంటుంది దాని మీద, తినాలి అని ఉంటుంది, తినడు నాకు ఇంత తింటాడు అంతే. ఆ తినాలని ఉంటుంది తప్ప తినడు.
వండుడు అవన్నీ మనోనికి చాలా ఇష్టం.
ఆయనకు జాయ్ఫుల్ అంటే నలుగురితో ఉండడం, నలుగురితో ఎంజాయ్ చేయడం, వాళ్ళు నలుగురు ఎంజాయ్ చేస్తూ ఉంటే దాన్ని చూస్తూ ఫీల్ అవ్వడం అతనికి బాగా ఇంట్రెస్ట్.